వేరుగా ఉండగోరువాడు వ్యక్తిగా కావచ్చు, లేదా సమాజంలో కావచ్చు, లేదా సంఘంలో కావచ్చు, ఏ విషయంలోనైనా కావచ్చు. ఎందుకు వేరుగా ఉండాలి? ఒకప్పుడున్న బంధాలు, ఒకప్పుడున్న ప్రేమ ఆప్యాయతలు, అనురాగాలు లేవండి. ఎందుకంటే కాలము గడిచే కొద్దీ అనేకుల ప్రేమ ఏమైపోతుంది? ప్రేమ చల్లారిపోతుంది. అటు లోకంలో, ఇటు తల్లిదండ్రుల మధ్య, లేదా పిల్లల మధ్య, చివరికి క్రైస్తవ్యంలో విశ్వాసుల మధ్య ప్రేమ చల్లారిపోతుంది. అందుకే వేరుండగోరువాడు ఎవడన్నాడు? స్వేచ్ఛగా ఉండాలనుకునేవాడే వేరుగా ఉంటాడు. మంచి మాట పడదండి, సలహా ఇచ్చేవాడు పడదండి. స్వేచ్ఛానుసారంగా నడిచేవాడట వాడు. వేరుండాలనుకునే వాడికి స్వేచ్ఛ, స్వేచ్ఛ, స్వేచ్ఛ. అన్ని విషయాల్లో స్వేచ్ఛ మంచిది కోసమండి, చాలా ప్రమాదం. నేను వేరుంటాను, ఒక కలవలేను, పగిలిపోయింది నా గుండె, ముక్కలైపోయింది, కాదకదది, నేను వేరుగా ఉంటాను అన్నవాడు ఎవరికి విరోధో తెలుసా? లెస్స అయిన జ్ఞానము క్రీస్తని నీకు అర్థమైతే నువ్వే క్రీస్తు విరోధి అన్నాడు. నువ్వే క్రీస్తు విరోధి. నేను కలిసి ఉండను అన్నవాడే క్రీస్తు విరోధి, లెస్స అయిన జ్ఞానానికి విరోధి.